యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయము పదకొండవ వచన రెండవ భాగాన్ని చదువుకుందాం. నేను నీలాంజనములతో నీ కట్టడమును కట్టుదును. ప్రైజ్లాడండి దేవుని పిల్లారా. చూడండి, ఈరోజు ఏ ప్రయాస నీ జీవితంలో ఉంది? ఎటువంటి గాలులు, ఎటువంటి పెను తుఫానులు నీ జీవితంలో ఉన్నాయి? అనేక పోరాటాలు, అనేక సమస్యలు, శ్రమ వెంబడి శ్రమ, కష్టం వెంబడి కష్టం, మరి వ్యాధులు ఒకవైపు, రోగాలు ఒకవైపు, కుటుంబంలో నెమ్మది లేని పరిస్థితులు ఒకవైపు, కుటుంబ సమస్యలు ఒకవైపు, బిడ్డల వలన సమస్యలు, భర్త, మరి ఏంటి ఈ పరిస్థితులు, ఇవన్నీ ప్రతికూలత ఏంటి అని బాధపడుతున్నా నీతో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు అంటున్నాడు, నేను నిన్ను నీలాంజనములలో కడతాని ప్రభు అంటున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు ఖచ్చితంగా మరి మీ జీవితాన్ని స్థిరపరచబోతున్నాడు. మరి అందుని బట్టి దేవునామానికి మహిమ కలుగును గాక. ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు, మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక.